భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ 34వ వర్ధంతి ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిన్న వయసులోనే దేశ ప్రధానిగా బాధ్యతలు తీసుకుని ఆధునిక శాస్త్ర సాంకేతిక రంగాల్లో దేశాన్ని ముందుకు తీసుకువెళ్లిన గొప్ప ప్రధానని, యువత ఎక్కువగా ఉన్న దేశంలో వారికి ఓటు హక్కు ఉండాలని ఓటు హక్కు కల్పించి దేశ నిర్మాణంలో వారిని భాగస్వాములు చేసిన గొప్ప వ్యక్తి రాజీవ్ గాంధీ అని పొగిడారు. 73, 74 రాజ్యాంగ సవరణ ద్వారా స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్లు కల్పించారని, కేంద్రం నుంచి నేరుగా పంచాయతీకి నిధులను వచ్చేలాగా నగరపాలక బిల్ పెట్టిన రాజీవ్ గాంధీ గ్రామీణ వికాసానికి బంగారు బాటలు వేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పెద్దిరెడ్డి సుబ్బారావు, సోమరాజుల శివశంకర్, చుక్కా గుప్తా, గౌడు రంగబాబు, లంకా రామ్మోహన్, దాసరి రంగప్రసాద్, తాళ్లూరు చక్రవర్తి, కొమ్మన సాంబశివరావు, కోసూరి చంద్రకాంతమ్మ, బాబు ప్రసాద్, పెడరి విశ్వనాథ్, రాటాలు వెంకటరమణ, పి శ్రీనివాస్, తేడా సత్యనారాయణ, పి వెంకటేశ్వరరావు, నెరుసు నాగేంద్ర, సూర్యనారాయణ, సేవాదల్ సుబ్బారావు, కేఎస్ఎన్ మూర్తి, కాంగ్రెస్ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఆయన చిత్రపటానికి ఆయన గుర్తు చేసుకుని మనం పూలమాల ఘనంగా నివాళులు అర్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ రోజున ఈ భారతదేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి రాజీవ్ గాంధీ గారు మరి ఓటు హక్కుని 18 సంవత్సరాలకే యువకుల యొక్క భాగస్వామ్యం ఉండాలి అని చెప్పి కల్పించిన ఒక గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా ఇవాళ దేశం అభివృద్ధి చెందాలి, గ్రామ స్వరాజ్యం కావాలి అని చెప్పి ఆ రోజున 73, 74 రాజ్యాంగ సవరణ చేసి మరి ఈ భారతదేశంలో మరి ప్రతి గ్రామానికి నేరుగా నిధులు వెళ్లే విధంగా నగరపాలక బిల్లును ప్రవేశపెట్టినటువంటి గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు. అలాంటి పరిస్థితుల్లో మన రాజీవ్ గాంధీ గారు మరి ఏదైతే ఆశించి మరి సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో ఇవాళ ఇంత అభివృద్ధి చెంది మనం ఇవాళ సెల్ పాయింట్గా అన్నీ మనం వాడుతున్నామంటే దానికి కారణం రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి సేవలను మనం కొనియాడుతూ మరి ఆయన ఈ దేశానికి ఒక మార్గదర్శకంగా నిలిచినటువంటి ఒక గొప్ప నాయకుడు. యువత మహిళలు ముందు ఉండాలి అని చెప్పి 18 సంవత్సరాలు కల్పించి మరి అలాంటి వ్యక్తి ఇది ఎన్నికల ప్రచారంలో మరి శ్రీపెరంబుదూరు వెళ్ళి అక్కడ మరి ఎవరైతే LTT వాళ్ళకి మరి బలైపోయినటువంటి మన దివంగత నేత రాజీవ్ గాంధీ గారు, అలాంటి నాయకుడికి ఇలా మనం ఘనంగా నివాళులు అర్పించుకుంటూ మనం ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ ఉంటాం.